నమస్కారం అండి. Thank you for all of you. మీరందరూ వచ్చిన దానికి I'm really really thankful from the bottom of my heart. Thank you. Especially ముందు మాట్లాడి ఉండాలి, బట్ డైరెక్ట్గా క్యూఎన్ఏకి వెళ్ళిపోయాం. But I want thank Raghubabu అన్న for taking time and coming, and Brahmaji bro, you know, <laughs> అదే మాట్లాడదాం. And thank you for having us here, for giving this platform. And my brother Arpit Lanka, all of you know as Duryodhana from Mahabharata. What a human being. And my brother Shiv Balaji, Kaushal, the dialogue writer of the movie, Mr. Akala Shiva Prasad Garu, and additional dialogues and story development help చేసిన Tota Prasad Garu. Right. And the last but not the least, my captain, my director, Mukesh Kumar Singh sir. Oh, yeah. This film wouldn't have been possible if not for the love what he showed to the script. So I'm grateful for his hard work in the film. So now మీరు అడిగిన క్వశ్చన్కి back to the question now. See, ఈ కథ నేను రాయడానికి కన్నా ముందు నాకు ఈ ఐడియా ఇచ్చింది తనికెళ్ళ భరణి గారు. 2014లో ఎవరో ఒకరు మాట్లాడితే సరే ఇమ్మీడియట్గా ఆయన దగ్గరకు రావడం అంతా చేసిన తర్వాత ఒక 6 నెలలు 8 నెలలు అంత ట్రావెల్ అయినప్పుడు నేను మిగతా రైటర్స్ని స్టోరీ బోర్డ్ ఆర్టిస్ట్ని లాస్ ఏంజలీస్ పిలిపించి రీసెర్చ్ చేసి చాలా డ్రాయింగ్స్ అప్పుడే గీయడం మొదలెట్టాను 2015 ఆ టైంలో. ఒకరోజు భరణి గారు కూర్చోబెట్టి, విష్ణు నీకు 2-3 కోట్లు ఇచ్చావంటే నేను ఒక సినిమా తీస్తా, కానీ నువ్వు అనుకున్న స్పాన్లో నేను తిన, not the right director, కథ ఇచ్చేస్తాను తీసుకో అన్నారు. ఈరోజు మీరు చూసే Kannappa ఆయన ఇచ్చిన ఐడియా అండ్ వన్ సీన్ ఆయన ఇచ్చిన, మిగతాదంతా నేను రాసుకున్న కథ. Kannappa అంత సినిమా చూసిన తర్వాత చప్పట్లు కొట్టచ్చాము. బట్ the thing is, నేను ఈ సినిమా చేసేటప్పుడు శివభక్తుని కాదు.
మా నాన్నగారు శివుడు వరాన పుట్టారని మా తాత నానమ్మ నమ్ముతారు, మా ఇంట్లో వాళ్ళందరూ నమ్ముతాం. మా నాన్నమ్మకి గర్భం నిలవనప్పుడు 2-3 సార్లు అక్కడ ఏర్పేడు దగ్గర, శ్రీకాళహస్తి పక్కన ఏర్పేడు అని ఒకరు ఉంది, అక్కడ బతినేకొండ అని శివుడు అంశం అని నమ్ముతారు. పిల్లలు పుట్టిన వాళ్ళకి అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే పిల్లలు పుడతారని. మా నానమ్మ తాత అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే మా నాన్నగారు పుట్టారని నమ్ముతారు. అండ్ ఈ సినిమా ప్రయాణంలో కథ రాసేటప్పుడు అంతా ఓకే, కానీ నేను రోజు హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటాను, ఆంజనేయ స్వామి భక్తుడిని నేను. ఈ Kannappa ప్రయాణంలో నేను శివభక్తుడిగా విపరీతంగా నేను మునిగిపోయి ఉన్నాను శివుడిలో. ఎందుకు ఏంటి అని అడిగారంటే I don't have a reason. ఈ జ్యోతిర్లింగాల యాత్రలు మొదలుపెట్టిన తర్వాత నా లైఫ్లో ఇప్పుడు ఓన్లీ పాజిటివిటీ చూస్తున్నాను. నెగటివిటీ అఫ్కోర్స్ నాకు టెన్షన్స్, వర్క్ ప్రెషర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ అవన్నీ ఆనట్ల ఈ శివలీల ముందు. సో I give it, ఇదంతా శివలీలే అనిపిస్తుంది. అండ్ ఇది నటుడుగా ఇది తిరిగి నా అరంగేట్రం అని అనొచ్చు నేను. One sentence, this is what it is, my first movie.
అంటే రుద్ర క్యారెక్టర్ మీద మేము ఎంతవరకు ఎక్స్పెక్టేషన్స్ పెంచుకోవచ్చు? ఎందుకంటే Prabhas గారి ఇమేజ్ అనేది ఇప్పుడు వరల్డ్ వైడ్ ఉంది. మాకు రుద్ర క్యారెక్టర్ స్క్రీన్ మీద కనిపించినప్పుడు థియేటర్ రెస్పాన్స్ మీరు విట్నెస్ చేస్తుంటారు. సో మేము ఎంతవరకు రుద్ర క్యారెక్టర్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంచుకోవచ్చు?
మీరు ఎంత హైగా ఉంచుకోవాలనుకుంటున్నారో ఉంచుకోండి, and it live up to that. ఎందుకంటే ఏప్రిల్ 25వ తేదీన మీరు సినిమా చూసి నేను చెప్పింది కానీ అబద్ధం అయితే ఇంక మీరు నా మాట నమ్మరు. You will see a different Prabhas and you will love the performance what he's done.
Sir, శివుడాజ్ఞ లేనిదే చీమ పుట్టదు అంటారు. సో ఇది ఒక దైవ సంకల్పంలా అనిపిస్తుంది మీకు ఈ సినిమా. సో ఈ సినిమాలో గొప్ప యాక్టర్లు కూడా ఉన్నారు, మోహన్ లాల్ గారు, అక్షయ్ కుమార్. కథ రాయడం ఒక ఎత్తు అయితే వీళ్ళందరినీ ఒప్పించడం ఎలా అయింది?
See, వీళ్ళందరినీ ఒప్పించడం, వీళ్ళందరూ ఒప్పుకునేది కూడా మెయిన్ రీజన్ నా సోదరుడు Prabhas అయినా, మోహన్ లాల్ గారైనా, శరత్ కుమార్ గారైనా, ప్రభుదేవ గారు 3 పాటలు కొరియోగ్రాఫ్ చేయడానికైనా, అక్షయ్ కుమార్ గారైనా, ఓన్లీ because మా నాన్నగారి పైన ఉన్న గౌరవం, ప్రేమతోనే. I wish I can take the credit, but no, వాళ్ళందరూ ఆయన పైన ఉన్న గౌరవంతో చేశారు ఇది.
ఇంతమంది గొప్ప యాక్టర్లని ఎలా స్క్రీన్ మీద సర్దుబాటు చేశారండి?
స్క్రీన్ మీద సర్దుబాటు చేసేది నాకు చాలా సులభం అయిందండి. ఇప్పుడు పోస్టర్స్ పైన సర్దుబాటు చేసేది చాలా టెన్షన్గా ఉంది. So you will love it. Everybody's got their own importance. And మీరు సినిమా చూసినప్పుడు నిరాశగా అయితే మాత్రం ఎవరి క్యారెక్టర్ పైన ఉండదు, ఇంకా ఎక్కువ ఉంటే బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉండేదేమో అని అనిపిస్తుంది మీకు.
Thank you అండి.
విష్ణు గారు, సరే sir, Kannappa movie ముందు విష్ణు గారు ఏంటి, Kannappa తర్వాత what you have change according to the human being?
Yes brother.
So what are the changes you have seen మీలో మీకు ఏమన్నా?
పేషెన్స్ అండ్ పాజిటివిటీ, ఈ రెండు మాత్రం నాకు ఇమ్మెన్స్గా వచ్చాయి. This is what Kannappa did to me.
Super sir. And conversation చూసుకుంటే మీకు Prabhas గారికి ఉండొచ్చు, మీకు మోహన్ లాల్ గారికి, బట్ ఆ కన్వర్జేషన్స్ ఇంపాక్ట్ ఎంతవరకు అంటే తిన్నడు ట్రాన్స్ఫర్మేషన్ టు Kannappa అనేది క్లియర్గా తెలుస్తుంది Kannappa అనే కాన్సెప్ట్. సో దీంట్లో what are the action sequences done most in the film? So action వల్ల అంటే మా భక్తుడిని చూపిస్తున్నారా, వారియర్ని చూపిస్తున్నారా, ఏంటి చేంజెస్?
See, Dhurjati గారు రాసిన కథలో అయినా, ఆయన పోయంలో అయినా, మిగతా Kannappa గురించి రాసినప్పుడు ఒక ఆటవికుడు శివుడు భక్తుడయ్యాడు అని రాశారు. కానీ అతను ఒక నాస్తికుడు దేవుడు భక్తుడయ్యాడు. నాస్తికుడుగా ఎందుకు ఉన్నాడు అతను అనేది ఎవరూ విడమరిచి చెప్పలేదు. దీనికి ముందు వచ్చిన కన్నప్పలు కూడా అవి ఒక్కొక్క రైటర్కి అనిపించింది రాశారు వాళ్ళు. బట్ అందరికీ మూలం వచ్చి ధూర్జటి రాసిందే, ఆ మహాకవి రాసిందే మూలం. దాన్ని బేస్ చేసి మనం ఇవన్నీ చేసాం. And yeah, it's my version of atheist warrior who becomes Lord Shiva's greatest devotee.
Vishnu గారు నమస్తే అండి, లీనా.
నమస్కారం.
సో 1976లో భక్త Kannappa వచ్చింది. ఇప్పటికీ మహాశివరాత్రి కానీ శివరాత్రి ఇలాంటి టైమ్స్లో మాకు అందరికీ ఆ మూవీ వస్తుంది. ఆ మూవీకి ఈ మూవీకి ఉన్న కంపారిజన్ లెవెల్లో స్టోరీ అయితే మారదు, యాక్చువల్గా అదే స్టోరీ ఉంటుంది. దీంట్లో ఏమేమి చేంజెస్ చేశారు?
Kannappa ఒక నాస్తికుడు దేవుడు భక్తుడయ్యాడు. దేవుడు అతన్ని పరీక్షించాడు. ఆ పరీక్షలో ఇతను కనుదీసి ఇచ్చాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు, మోక్షం ఇచ్చాడు. ఇదే కథ. ఇది ఎవరు మార్చలేరు. కానీ ఆ లాస్ట్ 20 నిమిషాలు తప్ప, లింగంలో నుంచి రక్తం వచ్చేది, వీడు కనుదీసి ఇచ్చేది తప్ప, వీడు దేవుడికి ఎలాగ అభిషేకం చేశాడు తప్ప, మిగతా అంతా దీనికి ముందు వచ్చిన సినిమాలు కూడా కల్పితమే.
దీని ముందు ఒక 1976లోనే రాలా. 1938లో Kannappa నాయనార్ అని ఒక తమిళ సినిమా వచ్చింది. అది సైలెంట్ సినిమా, అది మన దగ్గర ప్రింట్ లేదు. దాని తర్వాత 1954లో one of the greatest legendary actors Kannada Raj Kumar గారు అరంగేట్రం, కన్నడలోను తెలుగులోను ఇదే సినిమా. కన్నడలో బేదర్ Kannappa, తెలుగులో శ్రీకాళహస్తి మహత్యం. అదే సినిమా మళ్ళా హిందీలో తీశారు శివభక్త్ అని. అవన్నీ తర్వాత బేదర్ Kannappa రైట్స్ తీసుకొని 1976లో భక్త Kannappa అని చేసి వాళ్ళు కావాల్సిన మార్పులు చేర్పులు చేసుకొని, దాని తర్వాత 1986-88 ఆ టైంలో రాజ్ కుమార్ గారు శివుడుగాను, శివరాజ్ కుమార్ గారు కన్నప్పగాను సినిమా వచ్చింది. సో ఇన్ని వర్షన్స్ ఉన్నాయి. ఆ 1980s వర్షన్లో అయితే టోటలీ డిఫరెంట్ స్టోరీ. సో ఎవరు కల్పితం వాళ్ళది. The same way we have done our story.